హాయ్ అండి, నమస్తే. Welcome to Tulasi Rajesh YouTube channel. నేను మీ తులసి. ఈరోజు నేను కదంబం ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. నచ్చినట్టయితే ట్రై చేయండి. ఇది ఎక్కువగా నవరాత్రులకి అమ్మవారి ప్రసాదంగా పెడుతూ ఉంటాం కదా. అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రాసెస్ ఏంటనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది, తెలుస్తుంది. చాలా ఈజీ, టేస్ట్కి హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. అయితే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కదంబం కోసం కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనకి ఏ వెజిటేబుల్స్ దొరికితే అన్నీ వేసుకోవచ్చు. ఉల్లిపాయ, బెండకాయ వేయొద్దు. అయితే కదంబంలో మనం ఒక మసాలా వేస్తాం కదా, దాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ముందు శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేయించుకొని కొంచెం వేగాక ధనియాలు, మెంతులు కూడా వేసి అవి కొంచెం వేడయ్యాక దించే ముందు దాల్చిన చెక్క కూడా వేసి వేయించుకొని దించే ముందు జీలకర్ర వేసి ఒకసారి వేగాక చల్లారిన తర్వాత తీసి పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలోకి కొంచెం నెయ్యి వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసి ఒకసారి వేయించుకోవాలి. అయితే నేను వన్ బై వన్ ఎందుకు వేస్తున్నానంటే నేను ఏమేమి వేసాను అనేది మీకు అర్థమవుతుందని ముక్కలన్నీ ఇలా వేసాను. ఒకసారి వేసి వేయించుకోవచ్చు, ఏం పర్వాలేదు. నైవేద్యం పెడతాం కాబట్టి ఉల్లిపాయ అవాయిడ్ చేస్తే మంచిది. బెండకాయ వేస్తే జిగురు జిగురు అయిపోతుంది కాబట్టి బెండకాయ వేయము. మీకు నచ్చితే అది మీ ఇష్టం. ఒకసారి వేగిన తర్వాత సాల్టు, పసుపు వేసుకొని ఒకసారి వేగినాక అందులో కొంచెం వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. రైస్ కొలతలు చెప్తాను అన్నాను కదా, గ్లాసుడు బియ్యంకి అర గ్లాస్ వరకు పెసరపప్పు, అర గ్లాస్ కందిపప్పు వేసి ఒక 5 గ్లాసులు వాటర్ పోసి 4 విజిల్లు పెట్టి ఉడికించుకున్నాను. ఈ ముక్కలు ఉడికే గ్యాప్లో చింతపండు కడిగి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉంటుంది, కడిగి వేడి నీళ్ళు వేసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు రైస్ ఉడికి చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయిందంటే ప్రెషర్ తగ్గింది. ముక్కలు ఉడుకుతున్నాయి కదా, ఉడుకుతున్న ముక్కల్లో చింతపండు పులుసు వేసి ఒకసారి మరగనివ్వాలి. చూడండి, ముక్కలు బాగా ఉడికిపోయాయి. ఇందులో చింతపండు పులుసు వేసి మరగనివ్వాలి. సరిపోకపోతే సాల్ట్, ఈ పులుసు రైసు కలిపిన తర్వాత సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు. మరుగుతున్నప్పుడే నేను కరివేపాకు కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి, ఫ్లేవర్ బాగుంటుందని. మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అదొక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. నేను ముగ్గురికి సరిపడా క్వాంటిటీ చేస్తున్నానండి. ఈ మసాలా వేసాక పులుసు మరుగుతున్నప్పుడు అందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. రైస్కి బాగా పులుసు పట్టే వరకు ఉడికించాలి. ఉడికింది లేనిది మనకి కంప్లీట్ అయింది లేనిది మనకి ఎలా తెలుస్తుందంటే కన్సిస్టెన్సీ దగ్గర పడుతుంది, మంచి సువాసన వస్తుందండి. అది కంప్లీట్ అయిపోతే అంతే. అది దగ్గర పడి ఒకసారి కలిపి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంతే, పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. చూసారు కదా, ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపుకు రెడీ చేసుకోవాలి. పోపులో మనం ఏం వేసుకుంటామంటే ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కొంచెం మెంతులు, జీడిపప్పు వేసుకొని నెయ్యిలో వేయించుకోవాలండి. పోపు నూనెలో కాదు, దీనికి నెయ్యిలో వేయిస్తేనే టేస్ట్. పోపు కొంచెం వేగిన తర్వాత అందులోకి ఇంగువ కూడా వేసి, పోపులో కరివేపాకు వేయాలంటే వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఫస్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు వేయలేదు. వేస్తే బాగుంటుంది, మీ ఇష్టం. నెయ్యిలో పోపు బాగా వేగాలి, అంటే ఆవాలు చిటపటం అనే వరకు వేయించుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కదంబంలోకి ఈ పోపుని వేసేసుకోవడమే. పోపు బాగా వేగిన తర్వాత అందులో కొంచెం ఇంగువ వేయాలండి, చెప్పడం మర్చిపోయాను. ఇంగువ వేసి ఈ పోపు తీసుకెళ్ళి కదంబంలో కలిపేయడమే. అంతేనండి, కదంబం రెడీ అయిపోయింది. ఎందుకు పొంగుతుందంటే నెయ్యి ఇంట్లో చేసిన నెయ్యి అందుకోసం అని చెప్పి అలా పొంగొస్తున్నది అంతే, అంతకుమించి ఇంకేం కాదు. మంచి నెయ్యి ఇది, ఇంట్లో చేసింది. పోపు రెడీ అయిపోయింది కదా, కదంబంలో కలిపేసుకోవడమే. కదంబం రెడీ అయిపోయింది. నైవేద్యం కానీ పెట్టాలనుకుంటే టేస్ట్ చూడము, లేదు అనుకుంటే ఒకసారి టేస్ట్ చూసి సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కలుపుకుంటే అయిపోతుంది. ఇందులో ప్రత్యేకంగా కారం కలపవలసిన అవసరం లేదు, ఎందుకంటే పోపు మిరపకాయలు వేస్తాము, మనం పెట్టిన మసాలాలో మిరపకాయలు వేసి చేస్తాం కాబట్టి ఆ కారం అక్కడికి సరిపోతుంది. ఇందులో ప్రత్యేకంగా కారం ఉండ వేయవలసిన అవసరం అయితే లేదు. అంతేనండి, కదంబం రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ట్రై చేస్తే టేస్ట్ మీకే అర్థమవుతుంది. Thanks for watching. Bye bye.